Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నేను కోడిగుడ్డు పులుసు పెట్టానండి. కోడిగుడ్డు పులుసు ఎప్పుడు అందరు చేసుకునేదే కదా, ఇందులో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? ఖచ్చితంగా స్పెషల్ ఉందండి, చాలా బాగుంటుంది ఈ కోడిగుడ్డు పులుసు. నేను ఎలా చేశాను ఏంటి అనేది మీకు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసేసారంటే మీకు అర్థమైపోతుంది నేను ఎలా చేశాను ఏంటి అనేది. ఇప్పుడు నేను ఇది రైస్లో వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనకి చలికాలం కదండి, ఇలా వేడి వేడిగా చక్కగా అప్పటికప్పుడు ఇలా పులుసు పెట్టుకొని రైస్లో కలుపుకొని తిన్నారంటే ఇంకా తింటూ ఉంటే వెళ్ళిపోతూనే ఉంటుందండి మనకి, అంత బాగుంటుంది మన ఈ కోడిగుడ్డు పులుసు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను, తప్పకుండా చూసేయండి. ఇప్పుడు నేను ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఒక 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని ఎగ్స్ని ఇలా ఉడకపెట్టేసుకున్నానండి. ఇలా ఉడకపెట్టుకున్న ఎగ్స్ని ఇలా ఆయిల్లో కొంచెం పసుపు వేసుకొని కొంచెం మనం చాకుతో ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఒక 3-4 ఘాట్స్ ఇలా పెట్టేసుకొని ఇలా ఎగ్స్ని అన్నిటినీ ఇందులో వేసేసుకొని మనం లైట్గా దోరగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఎగ్ ఫ్రై చేసుకోవడం వల్ల మన కూరకి అద్భుతమైన టేస్ట్ వస్తుంది. అలాగే మనం ఇలా ఎగ్ తింటున్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మరీ బాగా ఫ్రై చేయకూడదు, బాగా ఫ్రై చేయకుండా ఇలా లైట్గా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి ఎగ్ పులుసు అయితే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా నేనైతే స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి ఎగ్ కదండి, ఇలా వేయగానే అంటుకుపోతుంది. అందుకే కొంచెం మీరు ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. నేను ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేరొక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 4 అండి, ఒక 4 ఆనియన్స్ని ఇలా కట్ చేసి ఇలా వేసేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చినండి ఇలా ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. అంటే ఓన్లీ వీటిని చీల్చానమాట, అంతేనండి, నేను కట్ చేసుకోలేదు. ఎందుకంటే ఇలా పులుసులో వేసుకుంటే చాలా బాగుంటుందండి, మిరపకాయ కూడా తినేయొచ్చు అనమాట. మనకి పులుసులో చక్కగా నానిపోతుంది, అంత బాగుంటుందన్నమాట. ఇలా కట్ చేసి వేసుకున్న ఇప్పుడు వీటిని ఒక్కసారి కలిపేసుకుందామండి మనము. ఇది అనేది లైట్గా ఫ్రై అవ్వాలి, ఆనియన్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం తొందరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసుకున్నాము. ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి మగ్గించేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి.
ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితే ఏ కర్రీలోకైనా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇలా పసుపు అల్లం పేస్ట్ అనేది మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టి ఫ్రై చేసుకోండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసుకుందామండి. ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మనకి ఇలా ఆయిల్లో అల్లం పసుపు అనేది చక్కగా ఫ్రై అవుతే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం ఇందులో కారం వేసేసుకుందామండి. మీ టేస్ట్కి తగినంత, మీ స్పైసీ ఎంత తినగలుగుతారో అంత చూసుకొని కారాన్ని వేసేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా తాలింపులోనే వేసేసుకుంటే మనకి కారం ఉప్పు అనేది చక్కగా ఫ్రై అవుతుంది. ఎక్కడ పచ్చి కారం అనేది ఉండకుండా ఉంటుందన్నమాట. కారం పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, అలా ఉండకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టేసుకున్నామండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకొని ఇప్పుడు అది చింతపండు గుజ్జు తీసేసుకున్నాను. ఇప్పుడు ఆ చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకొని ఇలా మనము ఒక 10 నిమిషాలు చక్కగా ఉడికించేసుకోవాలి. ఇలా మనకి కుక్ అవుతున్నప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని, ఈ ఎగ్స్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. మనం ఇలా కాట్లు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనకి పులుసులో ఉన్న ఉప్పు కారం అనేది కూడా చక్కగా ఎగ్గుకు పడుతుంది. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా పులుసులో ఈ కోడిగుడ్డు అనేది చక్కగా ఉడికిపోవడం వల్ల మనకి ఇలా ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఈ ఇందులో ఉప్పు కారం పులుపు అంతా మనకి ఎగ్గుకు పట్టి అద్భుతమైన టేస్ట్ ఉంటుందండి. అందులో మనం ఎగ్గు ఫ్రై చేసి వేసుకున్నాం కదా, చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా ఎగ్ ఫ్రై చేసి వేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకవేళ మీరు ఇంకోలా కూడా ట్రై చేయొచ్చండి. ఎగ్ని ఆమ్లెట్ వేసుకొని ఆమ్లెట్ని కట్ చేసి కూడా ఇందులో వేసుకోవచ్చు అనమాట పులుసులో, చాలా బాగుంటుందండి. తర్వాత నేను ధనియాల పొడి ఒక స్పూను, అలాగే గరం మసాలా వచ్చేసి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇలా వేసేసి ఒక్కసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనకి చిక్కటి గ్రేవీ లాగా వచ్చేస్తుందండి. ఈ పులుసు అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత తిక్కుగా ఉంటుందో, చాలా బాగుంటుందండి ఈ పులుసు. మీరు దీన్ని చపాతీ, రోటీ, పరోటా ఇలా దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలోకి అయితే ఇంకా బాగుంటుంది. అలాగే వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుందండి ఈ పులుసు. ఒక్కసారి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూసేసి మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి అలాగే మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా మనకి ఎంత చిక్కటి గ్రేవీతో చక్కనైన మన కోడిగుడ్డు పులుసు అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you so much.